హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే మూఢనమ్మకాలు వర్సెస్ సైన్స్. మూఢనమ్మకాలు వాటి ప్రభావం ప్రజలపైన ఎంతలా ఎఫెక్ట్ చేస్తుందనే విషయాన్ని గురించి నేను ఈ వీడియోలో క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నమ్మకం అనేది మనిషి ఎదుగుదలకే పునాది వంటిది. మూఢనమ్మకం మనిషి ఎదుగుదలకే అడ్డుగోడ వంటిది. మనిషిలో నమ్మకం పెరిగినప్పుడు తన ఎదుగుదలనే ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టుకుంటాడు. అదే మూఢనమ్మకాన్ని నమ్మినట్లయితే మనిషి తన ఎదుగుదలనే తనకు తానే తొక్కేసుకుంటూ ఉంటారు. సమాజంలో ఎక్కడ చూసినా కూడా మూఢనమ్మకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక మనిషి ఏ పని చేయాలన్నా సరే తనకు తనగా స్వతహాగా ఆలోచించుకోకుండా, ఏది మంచో ఏది చెడో తెలుసుకోకుండా ఎవరో చెప్పిన విషయాల్ని ఫాలో అవుతూ అవే కరెక్ట్ అనుకుని గుడ్డిగా వాటిని అనుసరించి ముందుకు వెళ్తూ ఉంటాడు. దాని ద్వారా తన జీవితం ఎంత కోల్పోతుంది అనేది ఇప్పుడు తెలుసుకోలేకపోయినా ఒక సమయం వచ్చినప్పుడు తెలిసిన చేయి జారిన తర్వాత ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదనే విషయాన్ని తెలుసుకోగలగాలి. ఒకప్పుడు మన పూర్వీకులు కానీ పెద్దలు కానీ అనేక రకాలైన ఆచారాలు పెట్టడం జరిగింది. వాటిలో ఎంతో సైన్స్ దాగి ఉంది. అంటే అటువంటి శాస్త్రీయ విజ్ఞానాన్ని మరిచిపోయి నేటి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాటిని ఒక మూఢ నమ్మకాలుగా అనుసరిస్తూ ఆచరిస్తున్నారు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే చాలామంది షాపుల్లో కానీ బండ్లకు కానీ కార్లకు కానీ బస్సులకు కానీ నిమ్మకాయ అనేది తొక్కించడం, లేదంటే నిమ్మకాయని పెట్టుకోవడం, వెండి మిరపకాయలు నిమ్మకాయలు ఒక దారానికి కానీ ఊసకు కానీ గుచ్చి షాపుల్లో కట్టడం, కార్లకి బైక్స్కి ఎక్కడికక్కడ కట్టడం జరుగుతూ ఉంటుంది. అది ఎందుకు కడుతున్నారంటే ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి ప్రస్తుతానికి దాని కనుక శాస్త్రీయ జ్ఞానం ఎవరికి కూడా తెలియదు. మన పూర్వీకులు పెద్దలు ఎందుకు పెట్టారన్న విషయాన్ని. దానిని కేవలం ఒక దిష్టి తగలకుండా కొత్త బండి కొనుక్కున్నాం, అందరి కళ్ళు దీనిపైన ఉంటాయి, దిష్టి తగలకుండా ఈ నిమ్మకాయలు ప్లస్ వెండి మిరపకాయలు కలిపి గుచ్చినట్లయితే ఎవరి నరదృష్టి కూడా వీటి మీద పడదు అనే ఒక మూర్ఖత్వపు నమ్మకాన్ని జనాలు కలిగి ఉన్నారు. నిజానికి మన పూర్వీకులు నిమ్మకాయ ప్లస్ ఎండుమిరకాయల్ని కాంబినేషన్లో పెట్టి షాపుల దగ్గర కట్టడం కానీ, లేదంటే బళ్ళకి కట్టడం కానీ, కార్లకు కట్టుకోవడం కానీ జరిగింది. ఏంటంటే ముఖ్యంగా నిమ్మకాయలో ఎక్కువ సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. దాని వాసనకి చుట్టూను క్రిమికీటకాలు అనేవి దరి చేరకుండా ఉంటాయి. అటు షాపుల్లో కానివ్వండి, లేదా బళ్ళు కానివ్వండి, లేదంటే బళ్ళు కొత్త బళ్ళు తీసుకున్నప్పుడు దాన్ని నిమ్మకాయ కింద పెట్టి తొక్కేస్తారు. ఎందుకంటే ఆ నిమ్మకాయ పెట్టి ఒక 10 నిమిషాలు ఒక 20 మినిట్స్ తర్వాత తీస్తే అంటే ఆ చుట్టుపక్కల ఎటువంటి క్రిమి కీటకాలకు కంటికి కనిపించని కూడా ఆ చక్రాల కింద ఉండకుండా దూరంగా వెళ్ళిపోతాయని ఆ నిమ్మకాయ నుంచి వచ్చే సిట్రిక్ యాసిడ్ యొక్క స్మెల్ ద్వారా అని పూర్వీకులకు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నిమ్మకాయ తొక్కేస్తే మంచి జరుగుతుంది, ఎటువంటి యాక్సిడెంట్లు జరగవు అనే ఒక పిచ్చి మూర్ఖత్వంలో వాటిని ఫాలో అవుతూ ఉన్నారు. ఈ నిమ్మకాయలతో పాటు వెండి మిరగాయలు పెట్టడం వల్ల ఇందులోని వెండి మిరగాయల్లో కూడా ఘాటైన వాసన వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ మరియు వెండి మిరగాయల్లో ఉండే ఘాటైన వాసన రెండు ఒకే చోట మిక్స్ అయ్యి విడుదల అవడం వల్ల చుట్టుపక్కల ఆ యొక్క వాహనాలకు కానీ షాపులకు కానీ అవి ఎక్కడ పెడితే అక్కడ దానికి చాలా దూరం వరకు కూడా ఒక కెమికల్ రియాక్షన్ అంటే కెమికల్ చర్య జరిగి రసాయనిక చర్య జరిగి అధికమైన వాసనను విడుదల చేయడం వల్ల చుట్టుపక్కలకి క్రిములు, కీటకాలు, పురుగులు ఇలాంటివి ఏవి కూడా దరి చేరకుండా దూరంగా పోతాయనే ఒక ఉద్దేశంతో ఆ నిమ్మకాయలు ఎండుమిరగాయలు కట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వాటిని కేవలం మూఢనమ్మకాలుగా వాటిని పెట్టుకుంటే దిష్టి తగలదో ఇవి అవి అని నమ్ముతూ ఉంటారు. చాలామంది షాపుల్లో నిమ్మకాయ ప్లస్ పసుపు పెడుతూ ఉంటారు. పసుపు యాంటీబయాటిక్, నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఈ రెండు ఒక గ్లాసులో వేసి పెట్టడం వల్ల అక్కడ కూడా రసాయనిక చర్య జరిగి ఎటువంటి క్రిమి కీటకాలు దగ్గరికి చేరవు. అంతేగాని నరులు ఏదో అనేసారు, వాళ్ళ దిష్టి తగిలేసి వ్యాపారం పడిపోతుంది, లేదంటే యాక్సిడెంట్లు అయిపోతాయి, ఇలాంటి పిచ్చి నమ్మకాలు అనేవి జనాలు వదులుకోవాలి. దీంతో పాటుగా చాలామంది నల్లపిల్లి ఎదురొస్తే అశుభం జరుగుతుంది, మంచిది కాదు అని ఆగిపోతూ ఉంటారు. నిజానికి నల్లపిల్లి ఎదురు అనేది ఎలా వచ్చిందంటే పూర్వకాలంలో ధాన్యాగారాలు కానీ లేదంటే ఎక్కడికి ఏ వస్తువు పట్టుకెళ్ళాలన్నా ఎడ్ల బండ్ల పైన ఎక్కువగా పట్టుకెళ్ళేవారు. ఎడ్ల బండ్లలోకి కట్టినటువంటి ఎద్దుల యొక్క కళ్ళు రేడియం టైపు కలిగి ఉంటాయి. రాత్రి వేళల్లో ఎంత దూరం నుంచి చూసినా ఆ యొక్క కళ్ళు నుంచి లైటింగ్ అంటే రేడియం టైపు విడుదల అవడం వల్ల ఎదుర్కొంటా రోడ్లు క్రాస్ చేస్తున్నటువంటి పిల్లులు ఏవైతే ఉన్నాయో నల్ల పిల్లి కానీ తెల్ల పిల్లి కానీ ఎటువంటి జీవులైనా సరే రోడ్డు మీద నైట్ టైం దాటేటప్పుడు ఇవి ఆ పిల్లులు ఎద్దులను చూడడం, ఎద్దులేమో పిల్లులను చూడడం, సడన్గా ఏదో వింత జీవి కనిపించింది అనే ఒక భయభ్రాంతికి గురయ్యి పిల్లి ఆగిపోవటం, లేదంటే ఆ పిల్లిని చూసిన ఎద్దులు భయపడి చీకట్లో ఆగిపోవడం వల్ల ఒక బండి నుంచి వెనకాల ఒక 4-5 బళ్ళు ఆగిపోతే, అవును పిల్లి ఎదురవుతే మనం లేదా నల్ల కుక్క ఎదురైనా రోడ్డు దాటకూడదు, కొంతసేపు ఆగి వెళ్ళాలి అనే ఒక మూర్ఖత్వంలో పడిపోయారు. నిజానికి పెద్దలు ఏంటంటే నైట్ టైం ఎక్కువగా జీవులు రోడ్లు దాటాయి కాబట్టి అవి ఎద్దులు కాళ్ళ కింద కానీ లేదా ఎద్దుల బండి యొక్క చక్రాల కింద కానీ పడి చనిపోకూడదని అవి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళిపోయే వరకు కూడా ఆగి తర్వాత వెళ్ళిన తర్వాత వెళ్ళడం జరిగేది. కానీ ఇప్పుడు దాన్ని ఎలా తీసుకొచ్చారంటే వాడుకలోకి పిల్లి ఎదురొస్తే వెళ్ళకూడదు, అశుభం జరుగుతుంది అనే ఒక మూర్ఖత్వ నమ్మకాన్ని జనాలు పెంచుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా వరకు ఏంటంటే తాయితీ కట్టించుకుంటే జ్వరం తగ్గుతుందని, లేదంటే ఎవరో చెప్పింది చేస్తే వాళ్ళకు ఒకప్పుడు మంచి జరిగింది, పలానా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని, లేదంటే పలానా చోట నీళ్లు తెచ్చుకుని తాగితే మంచి జరుగుతుందని, ఇవన్నీ కూడా ఒక మూర్ఖత్వం. భగవంతుడు రాసినటువంటి రాతలో ఏదైతే రాసి పెట్టి ఉందో కేవలం అది మాత్రమే జరుగుతుంది తప్ప ఏదో చేసుకుంటే ఏదో జరిగిపోతుంది అనేది నిజమైతే ఈరోజు ఎంతోమంది పేదవారు ఉన్నారో ఎక్కడికి వెళ్ళి ఒక పాస్టర్ చేసి ప్రార్థన చేస్తే ఆయన కోటేశ్వరుడు అయిపోతాడు అనే ఒక ఆలోచనలో కలిగి ఉంటే కానీ నిజానికి ఎంతమంది పేదవాళ్ళు కోటేశ్వరులుగా మారిపోవాలి. కొన్ని చోట్ల ఒక పాస్టర్ గారు చెయ్యేసి ప్రార్థన చేస్తే లేదా తైలాభిషేకం చేసి నూనె రాసి ప్రార్థన చేస్తే కుష్టివాదికి నయమైపోయింది, భయంకరమైన రోగాల నుంచి బయటపడిపోయారు, వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు అన్నీ తొలగిపోయాయి అని యొక్క మూర్ఖత్వపు నమ్మకాలు కలిగించి వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు. నిజానికి ఇదే వాస్తవం అయితే ఎంతోమంది పాస్టర్లు ప్రార్థనలు చేసుకుని వాళ్ళే కోటేశ్వర్లు అయ్యవచ్చు కదా. ఈరోజు చర్చిల్లోనూ బయట ఎక్కడ పడితే అక్కడ చందాలు అడిగి కానుక బాక్సులు పెట్టి డబ్బు తీసుకుంటున్నారే. పూజారులో బయట కొబ్బరికాయలు, నిమ్మకాయలు, పసుపు కుంకుమలు, ఎర్రగుడ్డలు ఇవన్నీ కూడా బయట పెట్టి వ్యాపారం చేసుకుంటున్నారే. నిజానికి కొన్ని చెట్ల దగ్గర రాళ్ళు మూటలో కట్టి రోడ్డు పైన పెట్టినప్పుడు లేదా చెట్టుకి కట్టినప్పుడు లేదంటే 7 రాళ్ళు నిలబెట్టి వరుసగా గుడిలా నిర్మిస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని, లేదంటే ఇన్ని రాత్రులు గుళ్ళోనూ ఒంటరిగా మహిళ గడపడం వల్ల పిల్లలు పుడతారని, నగ్నంగా చర్చిల్లో కూర్చుని ప్రార్థనలో 45 రోజుల పాటు చేస్తే పిల్లలు పుడతారని, ఇలాంటి మూర్ఖత్వ ఆలోచనలతో జనాలు బ్రతుకుతున్నప్పుడు సమాజం ఎటుపోతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. మన పూర్వీకులు ఎన్నో ఆచారాలు పెట్టారు. వాటి వెనకాల శాస్త్రీయ జ్ఞానం, సైన్స్ అనేది దాగి ఉంది. అది ఇప్పుడు నేటి తరం యువతకి కానీ పెద్దవాళ్ళు కూడా చాలామందికి తెలియదు. తెలిసిన కింద ఉన్నటువంటి పిల్లలకి చెప్పరు, చెప్పినా వాళ్ళు ఆలకించే స్థితిలో లేరు. ఏంటంటే మోడర్న్ టెక్నాలజీ, దానివల్ల కలిసి వచ్చేది ఏముందంటే అంతా కూడా శూన్యం. ఒక చోట వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది, మీ ఇంట్లో ఒక బిడ్డనే బలి ఇవ్వాలి, ధనలక్ష్మి కోరుకుంటుంది, మీకు అధికంగా కోటేశ్వర్లు అయిపోతారంటే పసికందు, నెలల్లో ఉన్నటువంటి పసికందుని తీసుకొచ్చి ఆ మంత్రాలు చేసే వ్యక్తికి ఇస్తే బలిచ్చేసి ఆ పాపను చంపడం జరిగింది. అది ఎంత మూర్ఖత్వం చెప్పాలి. ఎంతోమంది జ్యోతిష్యాలు చెప్తూ ఉంటారు. నిజానికి జ్యోతిష్యం చూపించుకుని నీకు రాబోయే కాలంలో ఇంత డబ్బు సంపాదిస్తావు, ఉద్యోగం వస్తుంది, లేదంటే నువ్వు ఇల్లు కట్టుకుంటావు, పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, ఇవన్నీ జ్యోతిష్యం చూసి లేదా చేతిలో ఉన్నటువంటి రేఖలను చూసి చెప్పి ఇవే నిజమని జనాల్ని నమ్మిస్తూ వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు. నిజానికి అవే వాస్తవం అయితే అదే జ్యోతిష్యం చేసి చెప్పేవాడు ఇంటింటికి తిరిగి చిలకనేసుకుని లేదంటే ఒక రూమ్ తీసుకుని అద్దెలు కట్టుకుంటా వాడి జ్యోతిష్యం చెప్పించుకునేటువంటి కర్మ వాడికి ఎందుకు ఉంటుంది? జనాలు ఇచ్చే 20 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు. నిజానికి అంత జ్యోతిష్యం తెలుసుకుని మనిషి యొక్క భవిష్యత్తుని ముందుగానే లెక్క వేసి చెప్పే వ్యక్తికి తెలీదా తనకి ఎక్కడ కోట్లు కలిసి వస్తాయి, ఎక్కడ బంగారాలు కలిసి వస్తాయి, ఎక్కడ అతి తక్కువ టైంలోనే కోటేశ్వరుడు అయిపోయే మార్గాన్ని? మరి అవన్నీ తెలుసుకోకుండా నీకు జ్యోతిష్యం చెప్పి నీ భవిష్యత్తు గురించి చెప్పి నువ్వు ఇచ్చే 20-30 రూపాయల కోసం తను ఎదురు చూస్తున్నాడంటే అది చెప్పేది నిజమా అబద్ధం అనేది మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే పలానా చోట నూతిలో నీళ్ళు తాగండి, పిల్లలు పుట్టేస్తారు, అక్కడికి వెళ్ళి ఉపవాసాలు ఉండండి లేదా ప్రార్థనలు చేయండి, వాళ్ళ మాట అనుసరించి వాళ్ళు ఏం చేశారో చెయ్యండి, మీ భవిష్యత్తులు మారిపోతాయి అనేది మొత్తం అన్ని కట్టుకథలనే చెప్పాలి. ఎందుకంటే మనిషి నమ్మకాన్ని నమ్మొచ్చు కానీ మూఢనమ్మకాన్ని నమ్మకూడదు. నువ్వు నమ్ముకున్నటువంటి నమ్మకం నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబడుతుంది. అదే మూఢనమ్మకం వల్ల నీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుంది. చాలా చోట్ల భూమిలోనూ నిధులు ఉన్నాయి, బంగారు నిధులు ఉన్నాయి. అవి తవ్వి బయటికి తీయాలంటే అక్కడ ఉన్నటువంటి దేవత నరబలి కోరుకుంటుంది అంటుంది.
ఏ గ్రంథాలు చూసుకున్నట్లే కానీ భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ, వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, ఏ గ్రంథాలు చూసుకున్నా వాటిలో ముక్కోటి దేవతలు భూమి మీద ఉన్నారని చెప్పడం జరిగింది. కానీ ఆ దేవతలు ఎక్కడ కూడా నరబలి కోరుకుంటారో లేదంటే ఏ జీవిని కూడా ఒక్కొక్క జీవిని బలిచ్చి రక్తం చూస్తాయి అనేది ఎక్కడ కూడా రాసిపెట్టి లేదు. ఇవన్నీ కూడా మనుషులు వాళ్ళ అవసరాల నిమిత్తం కల్పించుకున్నటువంటి కల్పితాలనే మనం తెలుసుకోవాలి. ఎంతోమంది పిల్లల్ని చంపేసుకుంటున్నారు. పెళ్ళైన మొగుడు పిల్లలు ఇద్దరు కూడా వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదని వాడిలో అబ్బాయిలో కానీ లేదంటే అమ్మాయిలో కానీ వాళ్ళ శారీరకమైనటువంటి లోపాలను పెట్టుకొని పిల్లలు పుట్టట్లేదని చెప్తే ఎవరో పాస్టర్ 45 రోజులు నగ్న ప్రార్థనలు చేయాలి, రాత్రులు పంపించండి అంటే 46వ రోజున అమ్మాయి లేదా నెల రోజులు లోపులోనే ప్రెగ్నెంట్గా కన్ఫర్మ్ అయిపోతుంది. కొన్ని కొన్ని దేవాలయాల్లో స్త్రీ నైటు బట్టలు లేకుండా దేవుడి దగ్గర ఆ రూమ్లో పడుకుంటే పిల్లలు పుట్టేస్తున్నారు అని యొక్క దుర్మార్గమైన మూర్ఖత్వపు మూఢనమ్మకాలని ప్రభావితం చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే అందులో ఉన్న వాస్తవం ఏంటంటే ఎవరైతే ప్రార్థనలు చేస్తూ నగ్న ప్రార్థనలు చేస్తూ ఆడపిల్లని 45 రోజులు రాత్రులు రమ్మంటాడో వాడే ఆ ప్రార్థనలు చేస్తానన్నవాడు కొడుకు చేసేసిన రోజులు కూడా ఉన్నాయి. గుళ్ళో అయితే ఇలాగా ఎంతోమంది రాత్రులు పడుకుంటే నెల లేదా వారం 10 రోజుల్లోనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. అయితే ఎవరైతే గుళ్ళో పడుకోమని చెప్పారో వాడు వచ్చి ఆవిడికి కొడుకు చేయడం జరుగుతుంది. ఇవి కట్టుకున్న భర్తలు తెలుసుకోలేరు, అత్తమామలు తెలుసుకోలేరు, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు తెలుసుకోలేరు. ఎవరో ఏదో చెప్తే గుడ్డిగా నమ్ముతారు తప్ప భగవంతుడు నీ జీవితంలో ఏది రాసి పెడితే అది జరుగుతుందని అస్సలు నమ్మరు. నీ ఒంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయనేది వాటిని గుర్తించరు. గుర్తించిన వాటికి తగ్గ పరిష్కారం ఏంటనేది తెలుసుకుని వాటిని ఆచరించరు. ఎవరో ఏదో చెప్తే పలానా చోటకెళ్ళి 7 రాళ్ళు కట్టండి, పలానా చోటకెళ్ళి ఉపవాస ప్రార్థనలు చేయండి, పలానా చోటకెళ్ళి ఇలా తాయితీలు కట్టుకోండి, ఇలాంటివి చేస్తే మీ పిల్లలు పుట్టేస్తారు, మీ ఉద్యోగాలు వచ్చేస్తాయి, మీ బ్రతుకులు మారిపోతాయి అనేది ఒక మూర్ఖత్వపు కట్టు కదా. అందుకే ప్రతి ఒక్కరు కూడా మూఢనమ్మకాల్ని వాటి వెనక ఉన్నటువంటి శాస్త్రీయ జ్ఞానం తెలుసుకుని అది ఎంతవరకు నిజం అనేది వాటిని గ్రహించగలిగి ముందుకు సాగండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని మూర్ఖత్వం మూఢనమ్మకాలను మీ నెత్తిపైన పెట్టుకున్నారంటే మీ జీవితాలు సర్వనాశనం చేసేసుకుంటారు మీరు. ఎందుకంటే ఒక్కసారి మూఢనమ్మకాలని నమ్మటం మొదలు పెడితే మీరు సచ్చే వరకు కూడా అవి మిమ్మల్ని వదిలిపెట్టవు. మీ మైండ్లో మనిషి యొక్క మెదడుకున్నటువంటి శక్తి ఏంటంటే మనకి అవసరమైన విషయాన్ని గుర్తు చేసుకోవడానికి ఎంత మాత్రం కూడా అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కానీ అనవసరమైన విషయాల్ని మెదడు వరకు వెళ్తే చచ్చే వరకు కూడా మర్చిపోనవ్వదు. అటువంటి జ్ఞాపశక్తి మెదడులో దాగి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా మూఢనమ్మకాల వల్ల కలిగే నష్టాల్లోనే గుర్తించండి. అప్పుడే వాటిని నమ్మాలా వద్దనేది తెలుస్తుంది. ఏ పని చేయాలన్నా సరే అది మంచా చెడా అనేది తెలుసుకోండి. చెయ్యాలా వద్దనేది మీ యొక్క శక్తిని నమ్ముకోండి. అంతేగాని డబ్బులు ఇస్తే ఆ పని జరుగుతుంది, అక్కడికి వెళ్తే ఇది జరుగుతుంది అనే మూఢనమ్మకాలు వదిలేసుకుని మీ జీవితాన్ని సరైన మార్గంలో నిలబెట్టుకోండి. దాని ద్వారా మీతో పాటు మీ కుటుంబాలు బాగుంటాయి, మీ పిల్లం పిల్లలు బాగుంటారు, మీ లైఫ్లో ఉన్నతంగా నిలబడతాయి. అంతేగాని దేన్ని కూడా గుడ్డిగా నమ్మి మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇంకొక విషయం ఏంటంటే, భర్త చనిపోయిన విధవరాండ్రు కూడా ఎదుర్కొంటూ వస్తే అపశకునం జరిగిపోతుంది అంటారు. ఒక చచ్చిపోయిన మనిషి శవం ఎదుర్కొంటూ వస్తే అపశకునం జరుగుతుందని మూఢనమ్మకంగా నమ్ముతూ ఉంటారు. ఒక 60, 70, 80 సంవత్సరాల జీవితాన్ని జీవించి ఎన్నో కష్టాలు అనుభవించి ఎన్నో అనుభవాలు పొందుకుని ఆ యొక్క ప్రాణం భగవంతుడి దగ్గర చేరిపోయాక ఆ దేహం మట్టిలో కలపడానికి తీసుకెళ్తుంటే ఎంతోమంది దండాలు పెట్టుకుంటారు. ఆ దండం వెనుకున్న శాస్త్రజ్ఞానం ఏంటంటే, ఎంతో జీవితాన్ని అనుభవించి కష్ట సుఖాలు అనుభవించి జీవితాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుని వెళ్ళిపోతున్నాడే అని అతన్ని ఆదర్శంగా తీసుకుని ఆ శవానికి దండం పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది మూర్ఖంగా ఉన్న వాళ్ళు ఇది అపశకునం అని చూడగానే తలదిప్పేసుకోవడం, వెనక తిరిగి నుంచోవడం ఇలాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా చాలా పొరపాటు. ఒక విధవరాండ్రు భర్త చనిపోమని తను కోరుకుంటుందా? అది దేవుడు ఇంత ఆయుష్ రాసిన తర్వాత ఆయుష్ తీరిపోయాక భర్త చనిపోతే తను ఏం చేస్తుంది? తను ఒక స్త్రీమూర్తి, ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చి జన్మనిచ్చి వాళ్ళని పెంచి పెద్దోళ్ళని చేసి భూమి మీద ఒక ఆదర్శ స్త్రీమూర్తిగా బతుకుతున్నప్పుడు ఆవిడ విధవరాండ్రు ఎందుకు అవుతుంది? సో అందుకే ప్రతి ఒక్కరు కూడా మూఢనమ్మకాలను వదలండి. శాస్త్రీయ జ్ఞానం తెలుసుకుని ఏది మంచో, ఏది రైటో, ఏది చెడో, ఏది శుభం, ఏది అశుభం అనేది తెలుసుకుని మంచి మార్గంలో నడుచుకోండి. దానివల్ల తరతరాల్లో మంచి మార్గంలో నడుస్తాయి, మీ జీవితాలు సంతోషమయంగా సాగిపోతూ ఉంటాయి. Thank you so much friends.